ఈ అయోధ్య సమస్య అనేది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నప్పుడు ఎంతోమంది ప్రైమ్ మినిస్టర్స్ వచ్చారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. కానీ ఆఖరికి ఏంటంటే ఆ అదృష్టం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అందింది. ఆయన ఏంటంటే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఆయన మ్యాటర్ని క్లియర్ చేసి చాలా అద్భుతంగా మన హిందువులందరికీ చాలా గర్వంగా ప్రపంచం అంతా ఏంటంటే ఒక ల్యాండ్ మార్క్, భారతదేశానికి ఒక ల్యాండ్ మార్క్ లాగా తీసుకొచ్చి ఈ అయోధ్యని ఆయన మన గిఫ్ట్కి ఇచ్చారు. ఎప్పుడు మనం మోడీ గారిని మర్చిపోకూడదు. అదే మాదిరిగా మరి ఇక్కడికి వస్తే ఇక్కడ మరి మందిరం అసలు చేస్తున్న ఆ బిల్డింగ్లో కానీ చూస్తే ప్రతి ఒక్కరూ అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి వాళ్ళ కాంట్రిబ్యూషన్ దీంట్లో వాళ్ళు పెట్టారు. అద్భుతమైన ఒక ల్యాండ్ మార్క్, అద్భుతమైన భారతదేశం చాలా గర్వంగా చెప్పుకోగలిగే ఒక ఇదిగా ఉంటుంది. అలాగే రామ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు చూస్తున్నా ఇక్కడ మొత్తం ప్రపంచం నుంచి అందరూ వచ్చినారు. అలాంటి చోట్ల నాకు ఒక అవకాశం రావడం,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నేను అయోధ్యలో అడుగు పెట్టడం, అయోధ్య మందిరాన్ని చూడడం. ఈరోజు హనుమాన్ గుడి చాలా పవర్ఫుల్, ఇది హనుమాన్ గుడి అనమాట. ఆ రోజు ఇక్కడికి రావడం, రేపు ఎల్లుండి ఇక్కడే ఉంటున్నాను. సో నాకు అవకాశం ఇచ్చిన మా మిత్రుడు చంద్రశేఖర్, తిరుమల బ్యాంక్ చైర్మన్ చంద్రశేఖర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ వేషాలు వేషం కాబట్టి నాకేంటంటే ఆ గుర్తింపు వచ్చింది. ఎంతోమంది నటులు ఉన్నారు, అంటే మామూలుగా అందరినీ ఇన్విటేషన్ చేయడం వేరే, నాకేంటంటే నేను ఈ వేషం చేశాను కాబట్టి నాకేంటంటే ఇన్విటేషన్ రావడం, ఇక్కడ ఎన్ని చోటుకి వెళ్ళినా కూడా నన్ను ఆ వేషం చూసి గుర్తించి చాలామంది నాకు ఇంకా ఎక్స్ట్రాగా నాకు అవకాశాలు ఇస్తున్నారు అనమాట.